మీరు ఇప్పుడు అన్నట్లుగానే యక్షిణీలు ప్లస్ పాజిటివ్ ఆత్మలు దేవుళ్ళ గుడి దగ్గర కూడా ఉండే పాసిబిలిటీ వాళ్ళకు ఉంటుందని అంటున్నారు.
ఉంటుంది.
సో ఇదే ఊళ్ళల్లో నెగిటివ్ ఎనర్జీస్ కూడా మనం చూస్తూ ఉంటాము. నెగిటివ్ ఎనర్జీస్ వల్ల కొందరు ఎఫెక్ట్ అయినారు అని వింటూ ఉంటాము. సో ఇవి కూడా నిజం అంటారా? ఈ Yakshini అనే దానిపైన కూడా మనం చాలా సినిమాలు చూసాం. రీసెంట్గా ఒక తంత్ర అని ఒక సినిమా వచ్చింది. అందులో Yakshini దానిపైన ఎక్కువ పాజిటివ్నెస్ని చూపించారు. అంటే Yakshini పాజిటివా నెగిటివ్నెస్ అని?
Yakshini మనం ఏదైనా యూనివర్స్లో పాజిటివ్ నెగిటివ్ అనేది ఉండదు. మనిషి థాటే పాజిటివ్ నెగిటివ్ అన్నమాట. ఇప్పుడు నేను జపం చేసి ఏదైనా శక్తిని సిద్ధి చేసుకున్నాను అనుకోండి, ఆ శక్తి ద్వారా మంచి చేస్తే మంచి దేవత, మంచి పీఠం అంటారు. చెడు చేస్తే క్షుద్ర దేవత, క్షుద్రం చేస్తున్నారు అంటారు. అంటే ఇక్కడ క్షుద్రమా, పాజిటివ్ ఎనర్జీనా నెగిటివ్ ఎనర్జీనా అనేది ఎవరు డిసైడ్ చేస్తారు? మన థాట్.
ఆలోచన.
ఎనర్జీ ఎప్పుడు ఒకటే. మంచికి ఉపయోగిస్తే మంచి పూజ అవుతుంది, చెడుకు ఉపయోగిస్తే చెడు పూజ అవుతుంది. ఇప్పుడు పాలు పళ్ళు పెట్టి కూడా పూజలు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటి, మా అన్న ఎదగకూడదు, మా చెల్లి ఎదగకూడదు, మా తోడుకోడలు నాశనం అయిపోవాలి, ఇలాంటి కోరికలు కోరుకుంటారు. అప్పుడు ఆ పూజ ఏ పూజ అవుతుంది?
క్షుద్ర పూజ.
క్షుద్ర పూజే అవుతుంది. కాబట్టి తంత్రాలో ఏం చెప్తారంటే ఎనర్జీని ఎలా క్రియేట్ చేసుకోవాలో చెప్తారు. దాన్ని వాడే పర్సన్లో ఉంటుంది దైవమా క్షుద్రమా అనేది. క్షుద్ర పూజలు చేసే వాళ్ళ మొహం ప్రేతకలు ఉంటుందన్నమాట. వాళ్ళ మొహం చూస్తేనే చిరాకు, ఇరిటేషన్, వాళ్ళ దగ్గర ఉంటే తలనొప్పి వస్తుంది. మంచి శక్తిని మంచిగా వాడే వాళ్ళ మొహంలో దైవిక కళ ఉంటుంది. అమ్మవారిలాగా, స్వామివారిలాగా ఆంజనేయ స్వామికి పూజ చేసే వాళ్ళకి అదే కళ, ఉగ్ర నరసింహస్వామికి పూజ చేసే వాళ్ళ ఫేస్లో ఉగ్రత్వం, అలాగా సేమ్ దేవతా లక్షణాలు ఉంటాయన్నమాట. వాళ్ళ మొహం చూసి వాళ్ళ తేజస్ చూసే చెప్పేయచ్చు, వీళ్ళు నిజంగా పూజలు చేసే వాళ్ళ లేకపోతే క్షుద్ర పూజలు చేస్తున్నారా, మంచి చేసే వాళ్ళ కాదా అని. మన గ్లో, మన నేచరు, మన దగ్గర కొంచెం క్షుద్ర పూజలు చేసే వాళ్ళ పక్కన కూర్చుంటే ఆ నెగిటివిటీకి మన తలనొప్పి వస్తుంది అన్నమాట. బాడీ వీక్ అయిపోతుంది, బాడీ పెయిన్స్ వస్తాయి, ఏదో ఒకటి మనకు జరగకూడనిది జరగడం, ఏదైనా లాస్ అవ్వడం జరుగుతుంది. అదే గురువుల దగ్గరికి వెళ్ళండి, పీఠాధిపతుల దగ్గరికి, వాళ్ళ ఆర కిలోమీటర్లు కిలోమీటర్లు ఉంటుంది. వాళ్ళ ఆర చాలా గొప్ప ఆరా ఉంటుంది వాళ్ళకి. ఎంతమంది వచ్చినా కూడా, ఇప్పుడు ఆదిశంకరాచార్యుల పీఠాలు ఉన్నాయి, ఎంతోమంది తపస్సు చేసిన తపోశక్తి ఆ పీఠాల్లో ఉంటుంది. కాబట్టి మీరు గుడిలకు వెళ్ళినా, పెద్ద పెద్ద గురువులు కలిసినా వాళ్ళకున్న పాజిటివిటీ వల్ల మీలో ఉండే నెగిటివిటీ అనేది వెళ్ళిపోయి మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇప్పుడు కంచి కామాక్షి ఆలయం ఉంది. అక్కడ శ్రీచక్రాన్ని ఆదిశంకరాచార్యుల వారు దక్షిణాచారంలో ప్రతిష్ఠ చేస్తున్నారు. జస్ట్ మీరు ఆ శ్రీచక్రాన్ని చూసి అలా దండం పెట్టుకున్నా చాలు, మీ పని అయిపోతుంది. అంత పవర్ఫుల్ అక్కడ శ్రీచక్రం. కాబట్టి పాజిటివిటీ ఉన్న చోట మనం కొంచెం టైం స్పెండ్ చేసినా మన లైఫ్ బ్రైట్గా ఉంటుందన్నమాట.